హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ఈ 4 మీటర్ల కాటన్ ఫ్యాబ్రిక్తో బాడీ పార్ట్గా వచ్చేసి అంగరక కటింగ్, కింద kalis cut అనమాట. kalis కట్కి మళ్ళీ కింద ప్రిల్స్ అనేవి వస్తాయి. ఇక టోటల్ లెంత్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి యాంకిల్ లెంత్, నీ లెంత్ అనేది కాదు. ఇక్కడ ఫస్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి. ఫ్యాబ్రిక్ అనేది 4 వరుసలు వేశాను. ఇది మనకి 100 సెంటీమీటర్లు, అంటే ఒక లేయర్ 1 మీటర్, అంటే 4 వరుసలు కాబట్టి 4 మీటర్లు అనమాట. 1 మీటరు 100 సెంటీమీటర్లు లేదా 39 ఇంచులు అన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే కింద kalis కట్కి కట్ చేస్తున్నాను. బాడీ పార్ట్ అనేది లాస్ట్ కట్ చేస్తాను. kalis కట్కి కింద లెంత్ అనేది ఖర్చు భాగంతో సహా 28 ఇంచులు తీసుకుంటున్నాను. ఇది యాంకిల్ లెంత్ వరకు, ఇక్కడ వరకు మనకి నీ లెంత్ వస్తుంది. మళ్ళీ కింద ప్రిల్స్ కూడా వేస్తే యాంకిల్ లెంత్ వస్తుంది అనమాట. గమనించండి. ఫస్ట్ ఇలా 28 ఇంచులకి కట్ చేస్తాను kalis కట్కి. చూడండి ఇలా చూసారా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మొత్తం ఇలా 3 వరుసలుగా వేస్తున్నాను. వెడల్పు అనేది 15 ఇంచులు, 15 ఇంచెస్ ఉండే విధంగా చూసుకుంటున్నాను. ఇలా 15 ఇంచెస్ ఉండే విధంగా చూసుకొని 3 వరుసలుగా వేసాను అన్నమాట. చూడండి ఇలా చూసారా? ఇలా చూసుకుంటే మనకి మొత్తము 12 వస్తాయి పీసెస్ అనేవి. ఫ్రంట్ భాగానికి 6, బ్యాక్ భాగానికి 6 పార్ట్స్ అనేవి వస్తాయి. చూడండి ఇలా లెంత్ అనేది 28 ఇంచులు అనేది ఉంది. వెడల్పు అనేది 15 ఇంచులు ఉంది. మొత్తం ఇది 12 వరుసలు అనేది ఉందన్నమాట. గమనించండి, kalis cut ఏ విధంగా తీసుకుంటున్నానంటే పైన నడుము భాగానికి 4 ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. తర్వాత ఇటువైపు మళ్ళీ 4 ఇంచులు ఇలా క్రాస్ కట్. అంటే ఇది ఏం కటింగ్ అంటే శారీ పెట్కోట్ కటింగ్. అంటే మనకి శారీ లోపల లంగా వేస్తాం కదా, శారీ పెట్కోట్ కటింగ్ అనమాట. kalis cut అని మనం చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు. ఆపోజిట్గా కట్ చేయొచ్చు, స్ట్రేట్గా కట్ చేయొచ్చు, ఇలా క్రాస్గా కూడా కట్ చేయొచ్చు. చూడండి ఇలా పైన కింద ఇలా 4 ఇంచులు 4 ఇంచులు పెట్టేసి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసేటప్పుడు కూడా ప్రింట్ కూడా ఉంటే కనుక అవి ఉల్టా సీదాలు వస్తాయి, గమనించండి. ఇక్కడ నాకు ప్రింట్ ఉల్టా సీదా వస్తుంది, అంటే దానిపైన బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు ఉల్టా సీదా వస్తున్నాయి. నేను కస్టమర్కి చెప్పాను, కస్టమర్ ఏం కాదు పర్వాలేదు అన్నారు, కాబట్టి ఇలా కట్ చేస్తున్నా చూసుకోండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనకి 4 ఇంచులు 4 ఇంచులు ఉంది కదా, అది నడుం భాగానికి వస్తే మనకి కింద గేర్ అనేది ఎంత వస్తుంది, 11 ఇంచులు అనేది వస్తుంది అనమాట. అది మనకి ఎంత వస్తుంది, అది కింద గేర్ అనేది వస్తుంది. చూసారా ఈ విధంగా ఇక్కడ మొత్తం కట్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే మిడిల్లో వెడల్పుగా ఉండేసి సైడ్కి అటాచ్ అనేది వేస్తారు. నేను అలా వేయట్లేదు, మొత్తం పీసెస్ పీసెస్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ భాగానికి 6, బ్యాక్ భాగానికి 6 అనేవి వస్తాయి. మీరు కావాలంటే 8 8 10 10 కూడా వేసుకోవచ్చు మీకున్న ఫ్యాబ్రిక్ని బట్టి.
చూడండి ఇలా చూసారా, ఇక్కడ 6 వచ్చాయి, ఇంకొక పార్ట్ 6 వచ్చాయి. అంటే ఒకటి ముందు భాగానికి 6, బ్యాక్ భాగానికి 6. ఇక్కడ నేను కరెక్ట్ మెజర్మెంట్తోనే చూసి తీసుకున్నాను, మనకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే మనకి ఖర్చు భాగంతో పోతే కరెక్ట్గా ఆడికాడికి సరిపోతుంది. మీకు కట్ చేసేటప్పుడు లాస్ట్కి కుట్టేటప్పుడు కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఇలా మనము kalis cut అనేది కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత అంటే ఇక్కడ చెప్తున్నాను, ఒకటి ముందు భాగానికి ఒకటి బ్యాక్ భాగానికి అని చెప్పేసి. చూడండి, ఇది ఇప్పుడు మనకి ఇది వచ్చేసి 44 సైజు. అంటే 44 సైజ్ అంటే చెస్ట్ యొక్క రౌండ్ 44 సైజు అంటే నడుము యొక్క చుట్టుకొలత ఎంత, 40 ఇంచులు కదా. ఈ 40 ఇంచుల్ని మనం రెండు భాగాలుగా, అంటే ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి అన్నాం కదా, 40 భాగాలుగా అంటే 2 అంటే 20 ఇంచులు అనమాట. సో ఇక్కడ ఏంటి, 4 6 24. మనకి ఖర్చులలో ఒక 4 ఇంచులు పోయినా 20 ఆడికాడికి సరిపోతుంది. ఆ తర్వాత కింద ప్రిల్స్కి ఇక నేను చేశానంటే 11 ఇంచులు తీసుకొని చూడండి ఇలా 4 వరుసలు వేశాను. చూసారా, మళ్ళీ మధ్య భాగంలో కట్ చేసుకోవాలి. పొడవు అనేది 11 ఇంచులు ఉండే విధంగా చూసుకున్నాను. మళ్ళీ మధ్యలో కట్ చేసుకొని పైన కింద పీకు అనేది చేసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ angharaka అన్నాను కదా, డైరెక్ట్గా క్లాత్ మీద కాకుండా పేపర్ మీద చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 44 సైజు కాబట్టి ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి 8 ఇంచులు తీసుకుంటున్నా. అదేవిధంగా చంక భాగం కూడా 8 ఇంచులు. మనం మామూలుగా 36 అయితేనేమో 7 ఇంచులు, 38 సైజ్ అయితేనేమో 7.5 ఇంచులు. ఇది 44 సైజు కాబట్టి 8 ఇంచెస్ తీసుకుంటున్నా నెక్ షోల్డర్ అనేది. గమనించండి, ఇక్కడ నెక్ వెడల్పు అనేది కన్నా 3.5 తీసుకుంటున్నా, మీరు కావాలంటే 3 కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నెక్ డీప్ అనేది 7 ఇంచులు తీసుకుంటున్నా. మనకి అంగర కటింగ్లో వీ నెక్ లాగా కనబడుతుంది కాబట్టి 6 ఇంచులు తీసుకుంటే తక్కువైపోతుంది. కాబట్టి 7 ఇంచులు 7.5 కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కిందికి నేరోగా వస్తుంది కదా వీ నెక్ అంటే. మీకు ఇంకా కొంచెం కావాలంటే 8 కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కిందికి నేరోగా వస్తుంది కాబట్టి. ఇక్కడ చెస్ట్ రౌండ్ 44 ఇంచులు అన్నాను కదా, 4 భాగాలుగా చేస్తే 11 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే మొత్తం 13 ఇంచులు. ఇక్కడ బాడీ పార్ట్ పొడవు అనేది 15 ఇంచులు. నార్మల్గా ఎవరికైనా 15 ఇంచులే సరిపోతుంది, ఏ సైజు వాళ్ళకైనా కూడా. కింద నడుం భాగం దగ్గర ఒక 1 ఇంచు తగ్గించుకోండి, అంటే 10 ఇంచులు ప్లస్ 2 12 ఇంచులు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి డాట్స్ అనేవి నేను వేయట్లేదు. తర్వాత ఈ సెంటర్ పాయింట్ నుంచి, అంటే మనం డాట్ పెడతాం కదా మామూలుగా, అక్కడ నుంచి పైకి క్రాస్గా 1 ఇంచు కట్ చేయండి. అంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు స్ట్రైట్గా ఉంచుకుంటే కిందికి పడిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా మనం మామూలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చంక లోతు భాగాన్ని ఫ్రంట్ పార్ట్ భాగాన్ని విడిగా తీసుకొని చంక లోతు భాగాన్ని కూడా కట్ చేసుకోవాలి.
ఇలా మనము కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంగరక కోసం ఏ విధంగా అంటే షోల్డర్ భాగం దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్ చేశాను, గమనించండి. చూడండి, ఇక్కడ మనకి ఎంత నెక్కు వెడల్పు 3.5 లేదా 3 కూడా తీసుకోవచ్చు. నెక్కు డీపు 7 ఇంచులు తీసుకొని మనకి ఏంటంటే క్రాస్గా రావాలి అంగరక షేప్ అంటే. మనకి ఇక్కడ నెక్కు దగ్గర చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి వీ నెక్ కదా, ఇక్కడ నుంచి మనకి సెంటర్ పాయింట్ నుంచి 5 ఇంచులకి మార్కింగ్ పెట్టాను, 4 లేదా 5 ఇంచులు. అంటే మనకి మామూలుగా డాట్ మార్కింగ్ ఎక్కడ వస్తుంది అక్కడ అనమాట. పొడవు అనేది 5 ఇంచులు తీసుకున్నా. ఇక్కడ వీ నెక్ నుంచి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి అంగరక కటింగ్ అనమాట. సేమ్ ఇదే విధంగా 2 పీసులు కట్ చేసుకొని ఒకదాని కింద ఒకటి వేసుకోవాలి. అంటే మనం డైరెక్ట్గా కట్ చేస్తే మనకి ఏమవుతుందంటే ఒక పక్క క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. చూసారా, ఈ క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. నా ఎడమ చేతిలో ఉంది చూసారా పేపర్ అనేది, అది వేస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ పేపర్ మీద కట్ చేసి ఆ తర్వాత క్లాత్ పైన కట్ చేయాలి. నేను సేమ్ ఇదే విధంగా ఇంకొక పేపర్ని కట్ చేశాను మీకు అర్థం కావడానికి. చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి వేయాలి. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకొని కుట్టాలి. దీన్నే అంగర కటింగ్ అంటారు. కొంతమంది ఏంటంటే ఆ కట్ చేసిన దాన్ని మళ్ళీ జాయిన్ చేస్తారు, కాకపోతే అది పర్ఫెక్ట్ మెథడ్ కాదు. ఒకవేళ మీకు క్లాత్ కనుక లేకపోయినట్లయితే సేమ్ అదే విధంగా వేసుకోండి. ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. క్లాత్ ఉంటే మాత్రం ఇప్పుడు చెప్పిన విధంగానే డబల్ ఫోల్డ్ వేసాను. డబల్ ఫోల్డ్ వేసుకొని పేపర్ కటింగ్ వేస్తున్నాను. ఒకటే పేపరు, రెండు అవసరం లేదు, ఎందుకంటే డబుల్ ఫోల్డ్ వేసాను కాబట్టి ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి. లేదు మాకు కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటే కనుక క్లాత్ని ఒకే వరుసలో వేసుకొని ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ వేసుకోండి. కానీ డబుల్ ఫోల్డ్ వేసాను కాబట్టి ఏం కన్ఫ్యూజ్ అవసరం లేదు, ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. జస్ట్ మనము కట్ చేసిన దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేయాలి. వీ నెక్ బ్యాక్ నెక్ మాత్రము 3 ఇంచుల వరకు కట్ చేసుకోవాలి. ఇలా డీప్ పెట్టొద్దు, సేమ్ దీన్నే ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కన్ఫ్యూజ్ ఎందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొక పేపర్ కట్ చేశాను, కొంచెం మీకు ఈజీగా ఉండడానికి. లేకపోతే దాన్నే ఫోల్డ్ చేసుకొని నెక్ భాగాన్ని వదిలివేసుకొని ఆ తర్వాత నెక్కును కట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అంగర్ కటింగ్ అనేది. కాకపోతే ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకోండి, క్లాత్ అనేది వేస్ట్ కాదన్నమాట. చూడండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీకు వీడియో యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేస్తున్నాము. తర్వాత మనం కింద kalis cut కూడా ఆల్రెడీ కట్ చేసాము.
క్యాలిస్ కట్కి కింద ప్రిల్స్ అటాచ్ కూడా మనము కట్ చేసాము. ఓకేనా? ఇంకా మనకు ఇంకేంటి, ఒక స్లీవ్స్ అనేవి మిగిలి ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ అన్నమాట. మీకున్న క్లాత్ని బట్టి కట్ చేసుకోండి. ఇది వచ్చేసి 4 మీటర్లు. మీకు కొంచెం క్లాత్ తక్కువ ఉంటే కనుక స్మాల్ హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు. మినిమం అయితే మనకి 3/4 స్లీవ్స్ లేదా ఎల్బో స్లీవ్స్ వేసుకుంటేనే బాగుంటుంది ఈ మెథడ్కి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని 2 వరుసలు ఉంది కదా, మళ్ళీ తిరిగి 2 వరుసలు వేసాను, అంటే మొత్తం 4 వరుసలు అనమాట. ఇక నేను ఎంత తీసుకుంటున్నాను అంటే హ్యాండిల్ లెంత్ వచ్చేసి ఇక్కడ 18 ఇంచులనే తీసుకుంటున్నాను. ఒక 1 ఇంచు అనేది పట్టి భాగానికి తీసుకుంటున్నా. అంటే మనకి 3/4 స్లీవ్స్ అంటే మినిమం 16 ఉండాలి. అదే ఫుల్ హ్యాండ్స్ అంటే కనుక మినిమం 20 ఇంచులు ఉండాలి. నేను మిడిల్లో తీసుకుంటున్నాను, ఇటు 16 కాకుండా 20 కాకుండా 18 అనేది తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మనం నార్మల్గా ఏ విధంగా హ్యాండ్స్ కట్ చేస్తామో సేమ్ అదే విధంగా హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. ఇక్కడ హ్యాండ్ కర్వ్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. ఈ 3 ఇంచులు తీసుకొని ఇక్కడ నుంచి మనకిది చెస్ట్ లూజు 11 ఇంచులు కదా, దానికంటే 1 ఇంచు తక్కువ తీసుకోండి, అంటే 10 ఇంచులు. 10 + 2 అంటే ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్ అంటే 10 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా కర్వ్ భాగంలో తీసుకోండి. మీకు కొంచెం క్లాత్ పైన కనిపించట్లేదు చూడండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. ఇక్కడ నేను అంగర్ కటింగ్ అనేది వస్తుంది కదా అక్కడ, మరియు స్లీవ్స్కి లేస్ అనేది వేస్తున్నాను. అది మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్ని ఇలా హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా 2 లేయర్లు విడిగా తీసుకొని హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అన్నమాట. అదేవిధంగా బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి కూడా హాఫ్ ఇంచ్ లోతు, చంక లోతు అనేది కట్ చేసుకోవాలి. దీంతో మనకి ఇక్కడ కటింగ్ అనేది పూర్తయింది. ఈ మిగిలిన క్లాత్లోనే మనం ఏంటంటే నాడలు తర్వాత టెజిల్స్ అనేవి వేసుకోవాలి నడుం భాగం దగ్గర కట్టడానికి. చూడండి, ఇది వచ్చేసి మనము బాడీ పార్ట్ కట్ చేసాం కదా 2 లేయర్స్, మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇక్కడ మీకు అందాదాగా తెలియడానికి చూడండి. ఇలా చూసారా, ఉల్టా సీదలు సరి చూసుకోండి. ఇలా ఈ విధంగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి బాడీ పార్ట్. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ మనం కింద kalis ఉన్నాయి కదా, వాటిని మనం అటాచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని విడివిడిగా కుడుతున్నాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి 6 kalis వచ్చాయి, బ్యాక్ పార్ట్కి 6 kalis వచ్చాయి. ఫస్ట్ మనం 6ని కుడదాం, అంటే ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ మనం జాయింట్ అనేది చేసేటప్పుడు ఉల్టా సీదాలు చూసుకోండి, అంటే రైట్ భాగము రాంగ్ భాగం చూసుకోండి. రెండు సీదా భాగాలు అంటే రైట్ భాగాలు ఎదురెదురుగా లోపలి వైపుకి చూడండి. ఇలా చూసారా, ఇలా రెండు సీదా భాగాలు లోపల వైపుకు ఉండాలి. ఇలా చూసుకొని కుట్టు వేసుకోండి. మీరు పైనుంచి కిందికి వేసుకోండి, అంటే పైన నడుం భాగం అన్నమాట. పైన మనకి ఇక్కడ 4 ఇంచులు కట్ చేసుకున్నాం కదా, మనం జాయింట్ చేసుకునేటప్పుడు రెండు వైపులా అటు మనకి ఒక పావించు, ఇటు ఒక పావించు, లేదా రెండు కలిపి ఒక ముప్పావించు అనేది తేడా వస్తుంది. అంటే మనం 4 ఇంచులు మనము కట్ చేసుకున్నాం కాబట్టి అది మనకి పూర్తిగా కుట్టిన తర్వాత నడుం భాగం అనేది 3.5 లేదా 3.25 అనేది వస్తుంది. గమనించండి. ఇలా ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి నడుం భాగం నుంచి కిందికి. మీకు ఒకవేళ కింద ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కనుక అన్ని క్యాలీస్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ వచ్చిందని కింద కట్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం 6 పార్ట్స్ వచ్చాయి. ఇక్కడ మనము పైన 4 భాగాలు కదా, అంటే 4 ఇంచులు కదా, అది మనం పూర్తిగా కొలిస్తే 22 ఇంచులు అనేది వచ్చిందన్నమాట. చూడండి, ఇక్కడ కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించండి, ముందు భాగానికి 6, బ్యాక్ భాగానికి 6, మొత్తం మనకి 4 6 24 అన్నమాట. నడుం భాగము మనకి పూర్తిగా కుట్టిన తర్వాత 22 ఇంచులు వచ్చింది, అంటే 2 ఇంచులు తగ్గిపోయిందనమాట. మనకది ఖర్చు భాగంతో సహా సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీనికి కింద మనము ప్రిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 11 ఇంచుల పొడవు కట్ చేశాను కదా, దాన్ని ఏం చేశానంటే పైన కింద పీకో అనేది చేశాను. పీకో చేశాక నాకు ఇక్కడ 1 ఇంచ్ అనేది తగ్గింది, అంటే 10 ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు క్యాలిస్కి మనం ఏ విధంగా ప్రిల్స్ జాయిన్ చేసుకోవాలంటే సెంటర్ పాయింట్స్ మార్కింగ్ పెట్టుకోండి. అంటే kalis భాగానికి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ అందులో సెంటర్ పాయింట్, అంటే మనం లాంగ్ ఫ్రాక్ కుట్టేటప్పుడు బాడీ పార్ట్కి కింద మన ప్రిల్స్ అనేవి ఏ విధంగా పెడతామో సేమ్ అదే విధంగా ఇక్కడ దీనికి కూడా సెంటర్ పాయింట్ కింద ప్రిల్స్ చేసే పార్ట్ ఉంటుంది కదా, అది చూడండి ఇక్కడ జాయింట్ వచ్చింది చూసారా, అదే సెంటర్ పాయింట్ అనుకోండి. మళ్ళీ దీనికి సెంటర్ పాయింట్ అటాచ్ చేయండి. అంటే రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా ప్రిల్స్ పెట్టాలి. జస్ట్ మనం లాంగ్ ఫ్రాక్కి బాడీ పార్ట్కి కింద కుచ్చులు ఏ విధంగా పెడతామో సేమ్ అదే విధంగా మనకి మొత్తం ప్రిల్స్కి 4 వరుసలు కట్ చేస్తాం కదా, ఫ్రంట్ భాగానికి 2, బ్యాక్ భాగానికి 2, ఆ 2 అటాచ్ అనేది చేశాను అనమాట. ఇది మొత్తం 11 ఇంచుల పొడవు కట్ చేశాను. పైన కింద పీకో చేస్తే 10 ఇంచులు వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తుంటే కాలిస్ కట్కి మరీ ఎడ్జ్కి అటాచ్ చేయకండి, కుట్లు పిక్కులకు పోతాయి. ఒక హాఫ్ ఇంచు పైకే పెట్టండి, ఓకేనా. దీనికి హాఫ్ ఇంచు కూడా తగ్గుతుంది, గమనించండి. అంటే ఎంత వస్తుంది, 9.5 అనేది వస్తుంది అనమాట. హాఫ్ ఇంచు తగ్గిపోతుంది కదా, పైకి వస్తుంది కదా, తగ్గిపోతుంది. చూడండి ఇలా కరెక్ట్గా మీకున్న క్లాత్ను బట్టి కుచ్చులు పెట్టుకోండి. క్లాత్ ఎక్కువగా ఉంటే చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టుకోండి, క్లాత్ తక్కువ ఉంటే దూరం దూరంగా పెట్టేసుకోండి. మీకున్న క్లాత్ని బట్టి. నా క్లాత్ బాగానే ఉంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగానే కుచ్చులనే పెట్టేస్తున్నాను.
చాలా సింపుల్. ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ అనమాట. ఇక్కడ kalis cut లెంత్ 28 ఇంచులు, ఇది వచ్చేసి 11 ఇంచులు ఖర్చు భాగాలతో సహా. మనకి పూర్తిగా కుట్టిన తర్వాత kalis కట్ 26 వస్తుంది. ఇది కింద వేసిన ప్రిల్స్ అనేవి 9 వస్తుందన్నమాట. అర్థమైందని అనుకుంటున్నాను. 26ను 9 ఎంత అంటే మనకి చెప్పండి, 34 అనుకుంటా. సారీ, 26ను 9 33, 33 ఇంచులు అనేది వస్తుంది. అంటే యాంకిల్ లెంత్ అనేది వస్తుంది. చూడండి ఇలా చూసారా, ఈ విధంగా మనము ప్రిల్స్ అనేవి అటాచ్ అనేది చేసుకున్నాం. ఇది ఒక ఫ్రంట్ పార్ట్ చూసారా, ఫ్రంట్ పార్ట్. ఇంకొకటి వచ్చేసి బ్యాక్ పార్ట్. మీకు ఇలా గచ్చు పైన పరిచి చూపిస్తున్నాను, మీకు కొంచెం క్లియర్గా ఏర్పడాలని, మిషన్ పైన ఏర్పడదని చెప్పేసి. ఒకటి ఫ్రంట్ పార్ట్ అనుకుంటే ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం దీన్ని నడుం భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది మనకి కింది భాగం అనేది కంప్లీట్ అయింది చూసారా, ఈ విధంగా. ఇప్పుడు మనం బాడీ పార్ట్ని ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, angharaka కటింగ్ అని చెప్పాను కదా, రెండు ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ భాగం నీట్ ఫినిషింగ్ ఉండాలి కదా, నెక్ అనేది క్రాస్ ముక్కతో కుట్టి తిప్పుకోవాలి. ఫస్ట్ మనకి దేనికది క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పి అటాచ్ అనేది చేసుకోవాలి. మీరు డైరెక్ట్ అటాచ్ చేసుకున్నారనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది రాదు నెక్ దగ్గర కింది భాగాన. కాబట్టి దేనికది క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పుతున్నాను. ఇలా క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పిన తర్వాత మనము లేస్ అనేది వేసుకోవాలి. మీరు డైరెక్ట్ లేస్ అనేది వేయద్దు, నెక్ అనేది వేసుకున్న తర్వాతనే, అంటే క్రాస్ ముక్కలతో తిప్పుకున్న తర్వాతనే లేస్ వేసుకోవాలి. మీరు డైరెక్ట్ లేస్ వేసారనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది రాదు, గమనించండి. ఇది క్రాస్ ముక్కలు కాబట్టి ఇలా చిన్న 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 కటింగ్స్ ఇచ్చేసి తిప్పుతున్నాను. మనం మామూలుగా బ్లౌజ్కి డ్రెస్సెస్కి క్రాస్ ముక్కలతో నెక్కుని ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా చూడండి ఇలా ఇలా లోపల తిప్పేసుకొని మళ్ళీ పైన ఒక కుట్టు వేసుకోండి. ఆ తర్వాత రెండో వైపున ఫోల్డింగ్ వేసి కుట్టు వేసాను, హెమ్మింగ్ ఏం అవసరం లేదు. చూడండి ఇలా ఇలా ఫోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒక పార్ట్ కుట్టుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక పార్ట్ను కూడా కుట్టుకోవాలి. చూడండి ఈ చివరి భాగాన్ని ఉంది చూసారా, ఇది మనం నీట్ ఫినిషింగ్ కోసము డబల్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసారా, అంటే ఇక్కడ మన నీట్ ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా చూడండి ఇలా ఒక పార్ట్ చూపించాను కదా, మళ్ళీ పార్ట్ అనేది చూపించట్లేదు. ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరి భాగాన మనము డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే దీనికి లేస్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఒకటి పైకి వస్తే ఒకటి కిందికి పోతుంది angharaka కటింగ్ అనేది. చూసారా, ఈ విధంగా ఒకవైపు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక దానికి కూడా చూడండి ఇలా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా మనము రైట్ లెఫ్ట్ భాగాలు కుట్టుకున్నాం. ఇప్పుడు దీనిపైన మనము లేస్ అనేది వేసుకోవాలి. ఇది మనకి పైకి రావాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను, కుడి చేతి వైపు ఉంది చూసారా, అది పైకి రావాలన్నమాట, ఇక్కడ వరకు రావాలి. ఈ కింది భాగం వచ్చేసి మనకి ఎంత అంటే నెక్ అనేది ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు లేస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆ రెండో భాగానికి పూర్తిగా వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, జస్ట్ ఇక్కడ కదా, ఇక్కడ వరకు వేస్తే సరిపోతుంది, పూర్తిగా వేయాల్సిన అవసరం లేదు. ఈ పైన కనిపించే భాగానికి మాత్రము పూర్తిగా లేస్ వేయాలి. ఇక్కడ కొంచెం ఒక పాదం లెవెల్లో క్లాత్ భాగాన్ని వదిలి వేసుకొని వేస్తున్నాను. లేస్ చూస్తున్నాను ఎటువైపు వేయాలనేది చూసుకొని జస్ట్ ఒక పాదం అంటే మన పైపింగ్ అనేది ఎంత వస్తుందో అంతవరకు వదిలి వేసుకొని వేస్తున్నాను. మరీ ఎడ్జుకు వేయలేదు. ఎందుకు మరీ ఎడ్జుకు వేయలేదంటే కుచ్చుకుంటుందేమో లేస్ అని చెప్పేసి వేయట్లేదు. ఒక పైపింగ్ ఎంత వస్తుంది, దూరం చూస్తే కొంచెం పైపింగ్ లెక్క అనిపించాలి అన్నట్టుగా కొంచెం వదిలివేసుకున్నాను. ఈ చివరి భాగాన మీరు కావాలంటే తిప్పుకోవచ్చు. ఇక్కడ ఏం చేస్తానంటే కట్ చేస్తాను, తర్వాత అనిపించింది అరే కట్ చేయకుండా తిప్పితే సరిపోయేది కదా అనిపించింది. ఎందుకంటే లేసే కదా తిరుగుతుంది, నార్మల్ క్లాత్ అయితే తిరగదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి మళ్ళీ లేస్ అని అటాచ్ చేశాను. మీరైతే జస్ట్ తిప్పేసుకోండి, కొంచెం లేస్ని లూజ్గా పట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దీన్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీనికి అటాచ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఇలా చాలా ఈజీగా లేస్ అనేది వేసుకోవచ్చు. ఇలా దీనికి లేస్ అనేది వేసుకున్న తర్వాత రెండో భాగానికి మనకి నెక్ అనేది ఎంతవరకు అవసరమో చూసుకొని చూడండి, ఇక్కడ వరకు నేను కొంచెం ఎక్కువగానే వేసాను సేఫ్టీగా, మొత్తం అయితే వేయలేదు. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేయాలి. పెట్టినప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాకుండా సరి చూసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుంది కదా ఇలా అడ్జస్ట్ చేసినప్పుడు. మనకి ఎంత రావాలి, ఇక్కడ నేను నడుం భాగం దగ్గర సరి చూస్తున్నాను. ఇక్కడ చూడండి, వీనెక్ దగ్గర కరెక్ట్ రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలుసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కరెక్ట్ సెంటర్ పాయింట్ కలవాలి. ఈ సెంటర్ పాయింట్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది 44 సైజు కదా, అంటే చెస్ట్ భాగం దగ్గర 11 + 2 అంటే 13, అంటే 13 2 26. కింద కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 22 ఇంచులు అనేది ఉండాలి. అంటే కరెక్ట్ ఫిట్టింగ్ 20, మనకి 1 ఇంచు 1 ఇంచు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ కింద నడుం భాగం దగ్గర 22 ఇంచులు అనేది రావాలి. ఇలా చూసుకొని ఇలా కరెక్ట్గా ఇక్కడ వీనెక్ దగ్గర రివర్స్ కుట్టు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. మీరు కావాలనుకున్నట్లయితే ఫస్టే దీని మీద అటాచ్ చేసి ఆ తర్వాత కూడా లేస్ అనేది వేసుకోవచ్చు. నేను ఫస్టే లేస్ వేసాను కదా, ఇలా అటాచ్ చేసుకొని కూడా లేస్ అనేది వేసుకోవచ్చు అనమాట పైన. ఇప్పుడు ఇక్కడ రెండో భాగాన చూడండి, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దీనిపైన మిషన్ కుట్టు వేయకండి, పైన కుట్టు అనేది కనిపిస్తుంది, నీట్గా ఉండదు. ఇక నేను ఏం చేస్తాను అంటే హెమ్మింగ్ అంటే చేతి పంపకం చేస్తానన్నమాట. చూడండి, కొంచెం అటు ఇటు ఊడిపోకుండా పెట్టాను. ఈ కింది భాగాన ఈ కింద మిషన్ కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే మన కింది భాగాన్ని జాయింట్ చేసేటప్పుడు ఈ రెండు కలిసి ఉండాలి కదా, కాబట్టి కానీ కింద కుట్టు అనేది వేస్తున్నాను చూడండి. అంటే కింది భాగమే కరెక్ట్ సరి చూసుకొని వేసుకోండి. చూసారా, ఇలా అంటే పైన మాత్రం మిషన్ కుట్టు వేయకండి, పంపకం చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పాను, లేస్ అయితే వేయలేదు. ఇప్పుడు వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్ నెక్ భాగం దగ్గర మాత్రం కరెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నెక్ వేసాం కాబట్టి. మీకైనా ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్ భాగం వైపు వచ్చే విధంగా చూసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా షోల్డర్ భాగాలు జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాలు ఇక్కడ నేను చివర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ 1 ఇంచ్ వరకు ఫోల్డ్ చేసి పట్టీ పెట్టుకొని దానిపైన లేస్ అనేది అటాచ్ అనేది చేశాను. ఇప్పుడు మనం దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ భాగానికి జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ టిప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, దాన్ని మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ వచ్చిందని మనం కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనం హ్యాండ్ భాగాన్ని జాయింట్ చేసుకున్నాము. నేను ఎక్కువ వచ్చిందని కట్ చేసుకొని లెవెల్ చేసుకున్నాను. ఇవి నేను నాడలు అనేవి కుట్టాను చూడండి, 4 అంటే ఫ్రంట్కి 2 బ్యాక్కు 2 అనమాట. చూడండి ఇలా. ఇక మార్కింగ్ ఎక్కడ పెట్టానంటే మనకి డాట్స్ వస్తాయి కదా జనరల్గా, అంటే సెంటర్ పాయింట్ నుంచి 4 లేదా 5 ఇంచులకు అన్నమాట. చూడండి ఇలా మామూలుగా 5 ఇంచులకు పెట్టాను. సెంటర్ పాయింట్ నుంచి రెండు వైపులా 5 ఇంచులకి 5 ఇంచులకి సేమ్ ఇదే విధంగా ఫ్రంట్కి 2 మార్కింగ్స్, బ్యాక్కి 2 మార్కింగ్స్, ఇలా 4 అన్నమాట. మనం ఏంటంటే వాటిని డ్రెస్ వేసుకున్న తర్వాత మనము సైడ్కి నడుం భాగానికి సైడ్ 2 కట్టుకోవాలన్నమాట. ఇటువైపు అటువైపు ఒకటి కట్టేసుకోవాలి. ఇప్పుడు కింది భాగాన్ని జాయింట్ చేసుకునేటప్పుడు 2 కరెక్ట్గా సరిపోతుంది లేవో సరి చూసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ కింది భాగం ఎక్కువ వచ్చిందనుకోండి, అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వదిలివేసుకోండి. మరీ తక్కువ వచ్చిందనుకోండి బాడీ పార్ట్ని అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేసుకోండి, అంటే ఖర్చులలో పోతుందన్నమాట. అంటే క్లాత్కి తగ్గట్టుగా మీకు కింది పార్ట్ ఎక్కువ వస్తే కింది పార్ట్ని అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేయండి, బాడీ పార్ట్ ఎక్కువ వస్తే అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేయండి. ఎందుకంటే మనకి ఖర్చులలో మినిమం 1.5 అనేది ఉంటుంది కాబట్టి అది ఖర్చులలో పోతుంది, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని ఎక్కువ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ తక్కువ వస్తే కనుక క్యాలిస్ కట్ని కింద ఒక హాఫ్ ఇంచు లెవెల్ కట్ చేశారనుకోండి అది సరిపోతుంది, ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వస్తే. చూడండి ఇలా మనము నాడలు అనేవి అక్కడ కుట్టేటప్పుడు జాయింట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనకి నాడలు అనేవి కుట్టేసుకున్నాం. చూడండి ఇలా వచ్చాయన్నమాట. ఇలా ఫ్రంట్ భాగం 2 వచ్చాయి కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ అనేది చేసుకోండి. ఇలా మనము బ్యాక్ భాగానికి మరియు ఫ్రంట్ భాగానికి జాయింట్ అనేది చేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలు మనం అటాచ్ అనేది చేసుకోవాలి. చూడండి సైడ్ భాగం అటాచ్ చేసుకున్నాను. కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా పిన్స్ అనేవి పెట్టాను. హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, చంక భాగం దగ్గర అంటే మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఇక్కడ మనం లైనింగ్ అనేది వేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా కుట్టుకోవచ్చు. లైనింగ్ వేస్తే ఏంటంటే నడు భాగం నుంచి కిందికి వచ్చినప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని విడివిడిగా జాయింట్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ లైనింగ్ వేయట్లేదు కాబట్టి డైరెక్ట్ కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేటప్పుడు చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు, నడుం భాగం దగ్గర ఖర్చు భాగాలు సమానంగా రావాలి. ఈ కింద ప్రిల్స్ కూడా రెండు సమానంగా రావాలన్నమాట, ఎక్కువ తక్కువ అనేది రావద్దు. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసుకోండి. ఒక 2 నుంచి 3 ఒక పాదం లెవెల్లో ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. నేను ఆల్రెడీ అటాచ్ చేశాను. దీంతో మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత ఈ విధంగా కనబడుతుంది. ఇలా ఎంతో ఈజీగా డ్రెస్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.